Amma Cheppina Katalu ఛానల్కి స్వాగతం. ఇవాళ మన కథ మరణం మోసం చేసిన రోజు. జీవితం ఎప్పుడో ముగుస్తుందో మనకు తెలియదు, కానీ కొన్ని మనసులు మరణాన్ని కూడా మోసం చేస్తాయి. ఒక చిన్న గ్రామంలో సీతారాం అనే స్కూల్ టీచర్. సహనం, ప్రేమ, నిజాయితీ అతని బలం. కానీ ఒకే బలహీనత భయం. నాకు మరణం దగ్గరగా ఉన్నట్టుంది అని రోజూ చెప్పేవాడు. ఒక రాత్రి అతడు సడన్గా కళ్ళు తెరిచాడు. వాతావరణం చీకటిగా, చల్లగా మారింది. తలుపు బయట ఓ స్వరం, సీతారాం, నీ సమయం అయింది. అతడు వణికిపోయాడు. ఎవరవు? స్వరం, నేను మరణం, నువ్వు సిద్ధం కావాలి. సీతారాం చుట్టూ చూస్తే గోడలు కరుగుతున్నాయి, గడియారం ఆగిపోయింది, గాలి చల్లగా. అతడు ఏడుస్తూ అన్నాడు, ఇంకో ఒక్కరోజు ఇవ్వు, నా స్కూల్లో పిల్లల పరీక్షలు పూర్తవ్వాలి, వాళ్ళకి చివరి పాఠం చెప్పాలి. మరణం నిశ్శబ్దంగా నవ్వింది. <laughs> ఒక్కరోజు, అంతే. సీతారాం స్కూల్కి వెళ్ళాడు. పిల్లలు, <laughs> మాస్టారు, ఈరోజు చివరి పాఠం అంటారా? సీతారాం, <laughs> చివరి పాఠం కాదు బాబోయ్, <laughs> ముఖ్యమైన పాఠం. ఆ రోజు అతను బ్లాక్ బోర్డ్ మీద రాసిన మాటలు, మనిషి బ్రతకడం కాదు, మిగిలిపోవడం ముఖ్యం. పిల్లలందరూ ఆశ్చర్యపోయారు. అతడు ఒక చిన్న గడియారం తీసి అందరికీ చూపించాడు. ఇది మన సమయం. ప్రతి టిక్ మన జీవితం. మనం చేసే మంచి పనులు ఆ టిక్కి విలువ ఇస్తాయి. అతను రోజంతా పిల్లలకు ప్రేమ, సత్యం, ధైర్యం గురించి చెప్పాడు. సాయంత్రం స్కూల్ ముగిసినప్పుడు పిల్లలందరూ బయటికి వెళ్ళేటప్పుడు అతని మాట, మీరు ఎవరికైనా ఉపకారం చేసినప్పుడు నా సమయం మరో టిక్ ముందుకు కదులుతుంది. సీతారాం ఇంటికి వచ్చి నిశ్శబ్దంగా కూర్చున్నాడు. గడియారం మళ్ళీ ఆగిపోయింది. మరణం ముందుకొచ్చింది. నీ సమయమైంది. అతడు చిరునవ్వు నవ్వాడు. అవును, కానీ నేను ఒకరోజు కాదు, ఎన్నో రోజులు గెలిచాను. మరణం ఆగిపోయింది. ఏమంటావు? సీతారాం, నా పిల్లలు ఈరోజు నేర్చుకున్న పాఠం వాళ్లలో కొనసాగుతుంది. అది కొనసాగినంతకాలం నేను చావను. మరణం నిశ్శబ్దమైంది. నీ సత్యం నిన్ను నా పుస్తకం నుంచి తొలగించింది. నువ్వు చనిపోలేదు, మిగిలిపోయావు. గది వెలుతురుగా మారింది. గడియారం మళ్ళీ టిక్ టిక్ మొదలయింది. కానీ ఈసారి అది సీతారాం గుండెల్లో కాదు, ఆయన విద్యార్థుల మనస్సుల్లో. నీతి: జీవితం అంటే శ్వాస కాదు, మిగిలిన గుర్తు. మనం చేసే మంచితనం మన తర్వాత కూడా ఉండిపోతే మరణం కూడా మన మీద ఓడిపోతుంది. ప్రతిసారి మంచి మాట, మంచి పని చెయ్యడం అంటే మన సమయాన్ని శాశ్వతంగా మార్చడం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇలాంటివే moral, feel good, హారర్, దేవుళ్ల కథలు వినాలంటే Amma Cheppina Katalu చానెల్ని సబ్స్క్రైబ్ చేయండి. తరువాతి కథలో కలుద్దాం.